విమోచనో విలీనమో ఏదైతేనేమి భరతమాత ఒడిజేరిరి తెలంగాణ బిడ్డలు! విమోచనో విలీనమో ఏదైతేనేమి భరతమాత ఒడిజేరిరి తెలంగాణ బిడ్డలు! భూస్వాముల ఆగడాలు రజాకార్ల దుశ్చర్యలు ప్రతినిత్యం సాగుచుండె తెలంగాణ పల్లెల్లో! భూస్వాముల ఆగడాలు రజాకార్ల దుశ్చర్యలు ప్రతినిత్యం సాగుచుండె తెలంగాణ పల్లెల్లో! రాజభాష ఉర్దూలో చదువలేని జనాలు తెలుగు బడులు కానరాక చైతన్యం కోల్పోయిరి! విమోచనో విలీనమో ఏదైతేనేమి భరతమాత ఒడిజేరిరి తెలంగాణ బిడ్డలు! దేశమాత నడిబొడ్డున హైదరాబాదు సంస్థానం ఆగమవుతమేమోనని ప్రజలంతా హైరానా! దేశమాత నడిబొడ్డున హైదరాబాదు సంస్థానం ఆగమవుతమేమోనని ప్రజలంతా హైరానా! సువిశాల భారతంలో మేము ఒక భాగమంటూ దేశభక్తి చాటినారు, జాతీయత చూపినారు! విమోచనో విలీనమో ఏదైతేనేమి భరతమాత ఒడిజేరిరి తెలంగాణ బిడ్డలు, తెలంగాణ బిడ్డలు! భారతీయ సైనికుల విజయగాథకిది చిహ్నం, కులమతాలకతీతంగా జరుపుకునే పండుగ! భారతీయ సైనికుల విజయగాథకిది చిహ్నం, కులమతాలకతీతంగా జరుపుకునే పండుగ! ఉక్కు మనిషి సర్దారు సాహసాన్ని పొగడంగా, ఉక్కు మనిషి పటేలు సాహసాన్ని పొగడంగా, జాతి మొత్తమేకమైన అపురూప క్షణాలివి! విమోచనో విలీనమో ఏదైతేనేమి భరతమాత ఒడిజేరిరి తెలంగాణ బిడ్డలు! విమోచనో విలీనమో ఏదైతేనేమి భరతమాత ఒడిజేరిరి తెలంగాణ బిడ్డలు, మన తెలంగాణ బిడ్డలు!